ఇక్కడ వచ్చిన అతిథులు అందరూ, అలాగే సన్మాన గ్రహీతలు, వారి కుటుంబ సభ్యులందరూ అల్పాహారం తీసుకుని మా కింద మా సామ్రాజ్య సిల్వర్ షోరూమ్ కూడా షోరూంలో కూడా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
బాబు రాజారావు, మీరు అడ్డండి, ఇలాగేయండి, పక్క జరగండి, అడ్డుగా ఎత్తలాగా.
శ్రీ కొండా నరసింహారావు గారు, డాక్టర్ కొండా నరసింహారావు గారు నాకు మిత్రులు. మరి ఈ జిల్లాలో రక్షణ దళానికి ఎస్పీగా పనిచేస్తున్నారు. వారు ఇటు విశాఖపట్నం దగ్గర నుంచి అటు విజయవాడ దాకా ఉన్న ఈరోజు టెంపుల్స్ కానీ, ఏదైనా ఈ బ్యాంకుకి సంబంధించినవి కానీ, బందోబస్తు కానీ, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చేసే సెక్యూరిటీ కానీ మొత్తం అంతా కూడా ఈ నరసింహరావు సార్ ద్వారానే జరుగుద్ది. అంతేకాకుండా ఆధ్యాత్మిక ఆయన అనంతమైన మెట్లు పైకెక్కారు. అన్నిటికీ మించి ఆ పరమశివుణ్ణి మెప్పించడంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏకధాటిగా ఇరవై నిమిషాల శంఖం ఊది ఆ యొక్క భగవంతుని కృపను పొందిన మహానుభావులు. ఇంత ఆదర్శ దంపతుల్ని నేను ఈ ఈ రోజున సన్మానం చేసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తూ వారిని ఒక రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. ముందుగా తీగల రాజా గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ పట్టణంలో ఉన్నటువంటి పండితోత్తములందరినీ కూడా ఒక వేదికపైకి చేర్చి వారికి సన్మానం చేయడం అనేది సాక్షాత్తు సరస్వతీ దేవికి ఈ వేదిక పైన కూర్చోబెట్టి పూజ చేసుకోవడమే. ఈరోజు ఇటువంటి మహత్తర కార్యక్రమంలో మా దంపతులిద్దరూ కూడా పాల్గొనేటువంటి అవకాశం కల్పించారు. ముఖ్యంగా ఈ రోటరీ క్లబ్ అధ్యక్షులు, సభ్యులు అందరికీ కూడా, కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోటరీ క్లబ్ అంటేనే ఒక ఐకాన్. ఎక్కడ ఎవరికి ఏ పేదింట్లో ఎక్కడ కష్టం కనిపించడం కానీ మేమున్నా ముందు మీకు సహాయం చేయడానికి అనేటువంటి ఔదార్యంతో ముందుకు వచ్చేటువంటి పెద్దలంతా కూడా ఉన్నారు. మనం గత దశాబ్ద కాలంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ, పెద్ద పెద్ద వృక్షాలని, వందల సంవత్సరాలు వయసు గల వృక్షాల్ని పాడు చేయకుండా ప్రకృతిని కాపాడడానికి వాళ్ళ వంతుగా ఆ వృక్షాన్ని వేరే చోట పాతడం, అదేవిధంగా సామాజిక హితమైనటువంటి అనేక కార్యక్రమాలని, అంటే పండితోత్సవం, ఒక పండితోత్సవానికి సత్కారం చేయటం అంటేనే కోటి యజ్ఞాల ఏకఫలం చెప్తుంది శాస్త్రం కూడా. ఈ రోజు నిజంగా ఈ రోజు ఉగాది, మన ముప్పై తారీఖున కాదు, ఈ రోజు జరిగింది ఉగాదిని. ఉగాది సందడంతా కూడా ఈ రోజు ఈ వేదిక పైన ఈ యొక్క ప్రాంతంలో కనిపిస్తుంది. మా దంపతుల్ని ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఇప్పటికే అనేకమైన అవార్డులు, బిరుదులు మరి ఇండియా లెవెల్లో వారు తీసుకోవడం జరిగింది. నిన్నగాక మొన్న మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారం కూడా అందుకుని కళారత్న అనే బిరుదు హంసగా చెప్పబడే బిరుదును కూడా తీసుకుని వస్తాం జరిగింది. ఆ రోజున అక్కడ వెంటనే తీసుకున్నాక ఆయన మొట్టమొదటి ఫోటోని అక్కడ వెంటనే డిపార్ట్మెంట్ ఇచ్చిన ఫోటోని మొట్టమొదటిగా నాకే పంపించారు. అది చూసి నాకు చాలా ఆనందం కలిగింది. అంత బిజీలో, అంత సెక్యూరిటీలో అక్కడ జరుగుతుంది, నేను చూస్తున్నాను. ఈ లోపల నాకు ఐదు నిమిషాలు తిరగకుండా ఫోటో వచ్చిందండి. చాలా ఆనందం అండి. నా మీద మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకు ధన్యుణ్ణి. ఇకపై కూడా మన ప్రయాణం ఐకాన్, మనంతా కలిసి ఏక ప్రయాణంగా ముందుకెళ్దాం. అమ్మకు కూడా నా శుభాభినందనలు తెలుసుకుంటూ, నమస్కారాలు తెలుసుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.